ఫోన్ రామచంద్రన్న ఫోన్ మాట్లాడుతాను. రామచంద్రన్న ఫోన్ ఇచ్చి, రామచంద్రన్న అసహ్యంగా ఉంటుంది ఆడా, నువ్వు ఇస్తాడు నువ్వు వచ్చి బయటికి అంటే, రామచంద్రన్న నువ్వు ఇస్తానంటే నేను బయటకు వస్తాను, నేను ఇప్పిస్తాను రామచంద్రన్న నాకు ఒప్పుకోలే. సరే నెల రూపాయలు నేను ఆయన నీకుపోతే నేను ఇస్తానన్న. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వడ్డీ లేకుండా అతనికి నేను అసలు నేను కట్టించి కట్టాను. ఉన్నాడు బతుకున్నాడు ఇప్పుడు రామచంద్రన్న, అడగండి. అదేవిధంగా దావరముడుగు బాబుల్ రెడ్డి నీ కారు నిలాస్తాను, నేను కట్టాను నీకు అప్పు. వంగల్లు నారన్న ఉన్నాడు ఈరోజు కూడా, ఫోన్ చేసి అటెండ్ అట్టు మాట్లాడుతుండు సేనా అంటే, నేను వడ్డీ లేకుండా నేను వడ్డీ డబ్బులు కట్టాను. వీళ్ళెవరు కూడా చచ్చిపోవాలి ఇప్పుడు, బతికే ఉండరు. బచ్చాబాయ్ నీ దగ్గర నాలుగున్నర సంవత్సరం నీ దగ్గర చేనులో పని చేసి చేస్తే జీతం ఇక నీ నిన్ను వదిలేసి వెళ్ళిపోతే ఇద్దరం పోయాం బట్టీల దగ్గరికి. అన్నా కనీసం నేను ఐదు సంవత్సరాలు చేస్తే నాకు జీతం కూడా ఇవ్వలేదు మీరు అంటే, నీకు ఆ జీతాలన్నీ లెక్కేసి ఇస్తానంటే నేను ఇచ్చాను నీకు, పని లేదా ఉన్నాడు బచ్చాబాయ్ కూడా ఈరోజు అడగండి.
చేస్తే మళ్ళీ టైర్లు పోతున్నాయి.
ఇన్ని రకాలుగా నేను నిన్ను హెల్ప్ చేసి నేను ఇన్ని రకాలుగా పదిహేను సంవత్సరాలు ఈ మండలాన్ని పార్టీని పట్టుకొచ్చి నేను చేస్తే నా మీద కేసులు పెడతావా? గోవింద్ రెడ్డి దగ్గర నేను డబ్బులు తీసిస్తే నేను కట్టాను, కొన్ని కట్టలేదా? ఆయన ఒక్కడే చనిపోయి ఉన్నాడు. ఇవన్నీ నాకు అవసరమా? ఏం నాకు డబ్బులు ఎక్కువైందా? నీ మీద ఉన్న అభిమానంతో, నీ మీద ఉన్న ఆప్యాయతతో ఇద్దరం అట్టే ఉన్నాం, సఖ్యతగా ఉన్నా. నేనేం సఖ్యతగా లేదని చెప్పట్లే. నాకు బ్రహ్మాండంగా చేశారు. నేను ఇది చేయాలన్నా అంటే చేశారు నీకు. సరే అంత చేశాను నేను, నేను నీకు అంత ఎంతో చేశాను కూడా. ఇవన్నీ ఒకవేళ తప్పు కూడా అనుకుందాం, నన్ను పిలువు, నువ్వు చేసావు తప్పు, పక్కన ఉండని చెప్పు, నేను ఉంటా. నాకేమన్నా బుచ్చి మండలం ఆధిపత్యం చేయాలని నా కోరిక? దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది, ఇది ఉంటుంది. నేనైతే ఇప్పుడు కూడా చెప్తున్నా, నిన్ను ఈ రోజు కూడా నేను ద్వేషించడంలే. నీకు రాజకీయం కావాలంటే చేసుకో బ్రహ్మాండంగా, నేనేమి నీకు నేనే అడ్డంకి లేదు, నా వల్ల మీకు ఒరిగేది కూడా లేదు. నువ్వు ప్రతి ఒక్కరికి చెప్తున్నావు మండలం ఈరోజు బ్రహ్మాండంగా ఉంది, సేన వెళ్ళిపోయిన తర్వాత సేన మండలాన్ని నాశనం చేసాడు, నేను దాన్ని సెటరేట్ చేసుకున్నాను అని అంటున్నావు. సెటరేట్ చేసుకున్నావు, బాగుంది, చేసుకో, మళ్ళీ నాతో ఎందుకు? దయచేసి ఎమ్మెల్యే గారు, నేను సార్ అన్న కొన్ని రోజులకే నన్ను నాకు చెప్పాడు, నువ్వేంది నన్ను సార్ అనేది అన్నాన్ని పిలువు అన్నాడు. కొత్తల్లోనే నేను ఆయనతో నడిచే కొత్తల్లోనే నీకు అన్నగా నీకు శ్రేయభిలాషికి చెప్తున్నా, నన్ను వదిలేయి, నా జోలికి రావద్దు, నేను నీ జోలికి రాను, నీ రాజకీయం నువ్వు చేసుకో, నీతో ఉండే టీం మంచి టీం ఉంది ఇప్పుడు నీకు, నీకేం టీం లేదని కూడా నేను అన్నాను. నేను ఒక్కడనే ఒకవేళ ఏదన్నా చేసినా నా ఒక్కడి వల్ల ఏది కూడా ఏం లేదు.
మండలంలో అందరూ కావాలా. నీకట్ట ఇప్పుడు పది పన్నెండు మంది మంచి నాయకత్వం ఉంది, వాళ్ళని పెట్టుకొని బ్రహ్మాండంగా రేపు ఎలక్షన్ చేసుకో. నేనేం చేసుకోవద్దు అన్నంలే, చెందుకోవద్దు అన్నంలే. ఇటువంటి అన్నీ ఈ కేసులు, ఈ బీభత్సాలు, ఈ అరెస్టులు ఇవన్నీ మానుకో. పెద్ద కుటుంబం, జిల్లాలో మూడు కుటుంబాలు, నల్లపరెడ్డోళ్ళు, ఆనవాళ్ళు, నేదురుమల్లి. ఆ కుటుంబాలకు ఉన్న పేరు ప్రతిష్ట వానియుద్ధన. దయచేసి చెప్తున్నా, ఈ రోజు కూడా నేను ద్వేషించట్లా, నేను జైల్లో ఉన్నా కూడా నేనైతే మిమ్మల్ని ద్వేషించట్లా. కాకపోతే నాకు నాకు నా బాధ ఏంటంటే నా భార్య బిడ్డలు బాధ పడ్డ బాధ ఒక్కదానికి నేను ఈరోజు కూడా బాధపడుతున్నా. ఆ బాధ నీకు తెప్పించుకోబాకండి. అంటే పైన ఒక దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, నన్ను పెడితే నీకు తగులుతుంది అది ఖచ్చితంగా. నేను ఇంకో ఇబ్బంది పెట్టినా అది నాకు తగులుతుంది. నన్ను బాధ పెడితే నువ్వు ఎన్ని యాగాలు చేసినా ఎన్ని హోమాలు చేసినా అది నీకు గట్టెక్కే పనే లేదు. బూడిదలో పోసిన పన్నీరే నీకు లాస్ట్కి. కాబట్టి దయచేసి చెప్తున్నా, ఈ దీనికి ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టండి, బాగుంటుంది. మళ్ళీ ఇంకోసారి నన్ను ప్రెస్ మీట్ పెట్టనీయద్దండి, బాగుంటుంది, గౌరవంగా ఉంటుంది. నాకు సహకరించినటువంటి ఈ పత్రికా విలేకరులు ఈ ఐదారు రోజులు కూడా చాలామంది పత్రికా విలేకరులు అందరూ కూడా బ్రహ్మాండంగా సహకరించారు, అందరు చేశారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
Yeah.